J R news Telugu Macherla ప్రతినిధి. మాచర్లలో జనప్రభంజనం.ఘనంగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నామినేషన్. పాల్గొన్న లావు శ్రీకృష్ణదేవరాయలు. తెదేపా గెలుపు నినాదాలతో మోతెక్కిన మాచర్ల గడ్డ. ఈరోజు మాచర్ల పట్టణం జనసంద్రంలా మారింది. ఉమ్మడి కూటమి మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థిగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నామినేషన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు పాల్గొన్నారు. మార్పు మొదలైంది, తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమనే నినాదాలతో మాచర్ల గడ్డ మోతెక్కింది. ఎటు చూసినా పసుపుమయంగా మారింది. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులుగా గెలిపిస్తే మాచర్ల రూపురేఖలు మారుస్తామని, రతనాల పలనాడుగా తీర్చిదిద్దుతామని, సాగునీటి, త్రాగునీటి సమస్యని పూర్తిగా పరిష్కారం చేస్తామని శ్రీకృష్ణదేవరాయలు, బ్రహ్మారెడ్డి ప్రసంగించారు.